అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో ఎన్నికల స్ట్రాటజిస్ట్గా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ గారు ప్రశాంత్ కిషోర్ గారు జస్ట్ ఇప్పుడే ప్రస్తుతానికి భేటీ జరుగుతుంది. టీడీపీ అధినేత చంద్రబాబు గారిని కలిశారు. సో ఈ కలయిక వెనక కొన్ని కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రాష్ట్రంలో కులాల రాజకీయం రావడంలో ప్రధాన పాత్ర పోషించింది ప్రశాంత్ కిషోర్ గారు. ఈ రాష్ట్రంలో ప్రాంతాల మధ్య, కులాల మధ్య విభేదాలు పెట్టడంలో ప్రధాన పాత్ర పోషించింది ప్రశాంత్ కిషోర్ గారు. నిజానికి ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారితో భేటీ అవ్వక్కర్లా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే మీడియా ముందుకొచ్చి అప్రూవర్గా మారితే చాలు. నా ఉద్దేశం, నేను టు బీ ఓపెన్ చెప్పేస్తున్నా, ఆయన మీడియా ముందుకొచ్చి అప్రూవర్గా మారి నిజాలు చెప్పేస్తే చాలు. పింక్ డైమండ్ అనేది నిజంగా లేదు, నేను సృష్టించిందే, విశాఖ ఎయిర్పోర్ట్లో నిజంగా అది ఘటన జరగలేదు, ప్లాన్డ్ ఒక మా ప్లానే, మా స్క్రిప్టే ఇది. అలాగే ముప్పై ఏడు మంది ఒకే సామాజిక వర్గానికి చెందిన డిఎస్ వాళ్ళకి డిఎస్పీలుగా ప్రమోషన్ ఇవ్వలేదు, అది మేము చేసిన ప్రాపగండానే, మేము చేసిన ఫేక్ ప్రచారమే అని మీడియా ముందుకొచ్చి నిజాలు చెప్పేస్తే చాలు. అసలు ఈ రాష్ట్రంలో ఎల్లో మీడియా అనేది లేదు, ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి ఆ పార్టీ మీడియా ఉంది అనేది, అంటే కొన్ని కొన్ని నిజాలు చెప్పేస్తే చాలు. ప్రశాంత్ కిషోర్ గారు టీడీపీని గెలిపించినట్టే. ఆయన ఏమీ సలహాలు ఇవ్వక్కర్లేదు, ఆయన ఇంకేమీ చేయక్కర్లా. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం నేను ఇప్పుడు చెప్పుకున్న కొన్ని సంఘటనలు. చంద్రబాబు గారి ఇంట్లో పింక్ డైమండ్ ఉంది, చంద్రబాబు గారు పింక్ డైమండ్ కొట్టేశారు, ఇదిగో చంద్రబాబు గారు వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన డిఎస్పీ అందరికీ డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చేశారనే ఫేక్ ప్రచారాలు టీడీపీని దెబ్బతీశాయి. ఏమీ తెలియని వాళ్ళు కూడా నమ్మారు దాన్ని. సో ఆ ప్రభావం ఎంతో కొంత ఉంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారితో భేటీ అయ్యారు. తాజాగా వార్త ఇది. దీని మీద ఏం మాట్లాడాలో నాకు కూడా అర్థం కావట్లే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇంత దారుణంగా ఓడిపోయిన తర్వాత ప్రశాంత్ కిషోర్ గారిని స్వాగతించారంటే నాకు కొన్ని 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 గుర్తొస్తున్నాయి. లాయర్లు ఉంటారు చూడండి, లాయర్లకి ఏంటంటే ఎవరు ఫీజు ఇస్తే వాళ్ళ వైపు వాదిస్తారు. ఈరోజు టీడీపీ వైపు వాదించిన వాళ్ళే రేపు వైసీపీ వైపు వాదించవచ్చు వేరే కేసులో. ఒక కేసులో ఇద్దరికి వాదించరు, కానీ వేరు కేసుల్లో ఒక కేసులో వీళ్ళకి వాదించి మరో కేసులో వాళ్ళకు వాదించవచ్చు. సాధారణంగా ఆ ప్రొఫెషన్ అటువంటిది. ఎందుకు హరీష్ సాల్వే గారు ఉన్నారు, పదేళ్ల కిందట జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ రావడంలో ఆయనే కీలక పాత్రధారి, ఆయనే సుప్రీంకోర్టులో వాదన చేశారు, సమర్థనీయమైన వాదన. అదే హరీష్ సాల్వే గారు ఇప్పుడు చంద్రబాబు గారి కోసం వాదించారు కదా సుప్రీంకోర్టులో. సో అలాగే పొలిటికల్ స్ట్రాటజిస్టులు కూడా గత ఎన్నికల్లో ఒకరి కోసం పనిచేసి ఈ ఎన్నికల్లో మరొకరి కోసం పనిచేస్తారు అనడానికి ప్రశాంత్ కిషోర్ గారు ఉదాహరణ. పైగా నాకు ఇక్కడ కొన్ని డౌట్లు ఉన్నాయి. ప్రశాంత్ కిషోర్ గారు పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా రిజైన్ చేశాను అని రెండు వేల ఇరవై ఒకటి మే రెండో తేదీన ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో చెప్పారు.
నేను ఇంక పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా కొనసాగను, నాకు కొన్ని వేరే లక్ష్యాలు ఉన్నాయి, అటువైపు వెళ్తాను అని చెప్పారు. ఆ తర్వాత ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. ఏంటంటే యా పొలిటికల్ అడ్వైజర్గా నేను ఇంకెక్కడా కూడా పనిచేయను, తె బీహార్లో ఒక రాజకీయ పార్టీ స్థాపిస్తున్నానని చెప్పారు. దానికి తగ్గట్టే ఆయన పాదయాత్ర చేశారు. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంతో జరిగిన టీఆర్ఎస్ పార్టీతో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు, ఐప్యాక్ నుంచి వాటా వదులుకున్నారు. ఇవన్నీ చాలా జరిగాయి. సో ఇన్ని జరిగిన తర్వాత మళ్ళీ ఆయన చంద్రబాబు గారితో భేటీ అవుతున్నారు అంటే ఇటువైపు టీడీపీ ప్రశాంత్ కిషోర్ గారి బాధిత పార్టీల్లో ఒకటి, అటువైపు ప్రశాంత్ కిషోర్ గారేమో నేను ఎన్నికల స్ట్రాటజీలు వదిలేశాను అని అన్న వ్యక్తులు. సో మరి వీళ్ళిద్దరూ కలిశారు అంటే ఏం జరిగి ఉండొచ్చు? నేను ఇప్పటి వరకు గతం మాత్రమే చెప్పా, వీళ్ళు గతంలో ఆయన వల్ల ఎటువంటి చెప్పారు, ఆయన ఏమేమి మాట్లాడారు అనేది మాత్రమే చెప్పా. సో ప్రస్తుతానికి ఈ భేటీ జరుగుతోంది. ఈ భేటీలో వచ్చే ఎన్నికల్లో వ్యూహాల గురించి చర్చించవచ్చు, లేదా కలిసి పనిచేయడానికి ప్రశాంత్ కిషోర్ గారు నాలుగు నెలల పాటు టీడీపీకి స్ట్రాటజిస్ట్గా ఉండడానికి ఏమైనా చర్చలు జరిగితే జరగవచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి ఎటువంటి వ్యూహంతో వెళ్తే బాగుంటుందనే చర్చలు జరగవచ్చు, లేదా ప్రాంతీయ పార్టీలన్నిటికీ ఏమైనా జాతీయ స్థాయిలో చంద్రబాబు గారు నాయకత్వం వహిస్తే మీ వెనక నేనుంటాను, మీరు నాయకత్వం వహించండి జాతీయ స్థాయిలో అని చెప్పడానికి అయినా అయి ఉండొచ్చు. అనేక కారణాలు ఉంటాయి. సో స్పష్టంగా ఎందుకు కలిశారు ఏంటని తెలియాలంటే మనకి మేబీ సాయంత్రానికి అయితే ఫుల్ క్లారిటీ వస్తుంది. ఒకటి మాత్రం నిజం, సగటు టీడీపీ అజిమా అభిమాని, నిజమైన టీడీపీ అభిమాని ఇప్పటికీ ప్రశాంత్ కిషోర్ గారిని తిడుతూనే ఉంటాడు, బీహారోడు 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 అని తిడుతూనే ఉంటారు. మరి వాళ్ళు వచ్చి ఆయన వచ్చి ఆ బీహారోడు వచ్చి తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజిస్ట్గా పనిచేస్తే పొగిడేస్తారా? తిట్టిన వాళ్ళతోనే పొగుడుతారా? తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారండి వచ్చే ఎన్నికల్లో? దాన్ని పొగడరు. పొగడకుండా ఏమని చెప్తారు? పాప ప్రాయశ్చిత్తం చేసుకు చేసుకున్నాడని చెప్తారు. అంటే పొగడడానికి కూడా కొత్త పందా వెతుక్కుంటారు. సో రాజకీయాల్లో ఎలాగైతే విలువలు ఉండవో చాలా చోట్ల అవి ఉండవు అన్నమాట. అభిప్రాయాల్లో కూడా విలువలు ఉండవు. సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు వీళ్ళ భేటీ ఏం జరుగుద్దని చూద్దాం. Thank you.